BIBLE WORDS వీక్షకులకు ఒక మనవి. నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో క్రీస్తు వారి వంశావళిపై క్లారిటీ లేదని ఒక మతోన్మాది చెప్పాడు. ఒక్కసారి ఆ వీడియో వినండి, అతనికి క్లారిటీ ఇద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
లూకా సువార్తలో సృష్టించిన పేర్లను కొన్ని కొన్ని సందర్భాల్లో 2-3 సార్లు అదే వంశక్రమంలో కిందిది పైకి, పైది కిందికి తిమ్మిని బొమ్మని చేసి రాశారు. ఇకపోతే మత్తయి సువార్తను పరిశీలన చేస్తే మత్తయి సువార్త రాసిన గ్రంథకర్త కూడా కొందరిని సృష్టించడంలో తన వంతుగా తన చాకచక్యాన్ని చూయించి కొంతమందిని సృష్టించాడని తెలుస్తుంది. అలాగే ఈ రెండు సువార్తలు రాసిన వ్యక్తులు యేసు వంశానికి సంబంధించిన వ్యక్తుల పేర్లను ఎక్కడ నుండి సేకరించారు, ఎలా సేకరించారు, ఏ విధంగా సేకరించారు, దేని ఆధారంగా సేకరించారు అనే దానికి ఇప్పటి వరకు చరిత్రను పరిశీలించిన చరిత్రకారులు కానీ బైబిల్ మేధావులు కానీ ఇంకా ఎవరు కూడా నోరెత్తి సమాధానం చెప్పలేని ప్రశ్నగా ఉన్నదని చెప్పటంలో సందేహించవలసిన అవసరం లేదు.
చూశారు కదండి. ఇప్పుడు ఈ వీడియో చేసిన అతను క్రీస్తు వంశావళిని తప్పుగా చూపించి బైబిల్ని తప్పుడు పుస్తకంగా నిరూపించాలి అన్నది ఇతని ఉద్దేశం. అయితే దేవుడు ఎక్కడ తప్పుగా తన గ్రంథాన్ని వ్రాయించలేదండి. ఎందుకంటే వ్రాసింది మనుషులైనప్పటికీ వ్రాయించింది మాత్రం సర్వోన్నతుడు. ఆయన చెప్తుంటే ప్రవక్తలు అపోస్తులు వ్రాసారు. ఈ సందర్భంలో ఒక వచనాన్ని చూద్దాం. పేతురు గారు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలను పరిశీలిస్తే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములు ఏ ప్రవచనమో పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. 21వ వచనం, ఏలయనగా ప్రవచనము ఎప్పుడూనూ మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. ఈ వచనాలను బట్టి ఆలోచిస్తే ప్రవక్తలు కానీ అపోస్తులు కానీ తమ సొంత జ్ఞానంతో బైబిల్ వ్రాయలేదని అర్థమవుతుంది. అయితే మరి మత్తయిలో ఒకలాగా లూకాలో ఒకలాగా వంశావళి ఎందుకండి అలా ఉంది అని ఆలోచిస్తే ముందుగా మత్తయి సువార్తకు రండి. మత్తయి సువార్త ప్రారంభ అధ్యాయం మొదటి వచనం చూస్తే మత్తయి గారు క్రీస్తు వంశావళిని అబ్రహాము గారితో మొదలు పెడతారు. అదే లూకా సువార్త 3వ అధ్యాయం 23 నుండి చూస్తే క్రీస్తు వారి నుండి మొదలు పెడతారు. మత్తయిలో అబ్రహాము నుండి క్రీస్తు వారి వరకు వంశావళి ఉంటే లూకాలో క్రీస్తు వారి నుండి దేవుని వరకు వంశావళి ఉంటుంది. ఈ రెండింటికి తేడా ఏంటో క్లుప్తంగా వివరించుకొని వీడియో ముగిద్దాం. ముందుగా మత్తయి సువార్త ఎవరికి వ్రాసారో లూకా సువార్త ఎవరికి వ్రాసారో తెలుసుకుంటే మనకి వంశావళిపై ఒక క్లారిటీ వస్తుంది. ముందుగా మత్తయి సువార్త చూద్దాం. మత్తయి సువార్త అన్నది ఆనాటి యూదులకు క్రీస్తును రక్షకునిగా పరిచయం చేస్తూ వ్రాసినదే మత్తయి సువార్త. అందుకే యూదులకు మూలపురుషుడు అబ్రహాము గారి దగ్గర నుండి మత్తయి గారు వంశావళిని స్టార్ట్ చేసి వివరించారు. అయితే ఇందులో ఒక చిక్కుముడి ఉంది.
అదేంటంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన క్రీస్తు వంశావళి అన్నారు. కానీ ఇంతకు అబ్రహాము గారి కుమారుడు దావీదు గారా? కాదు కదండి. దావీదు గారి కుమారుడు అంటే శారీరకంగా పుట్టిన కుమారుడు క్రీస్తు వారా? కాదు కదండి. కానీ మత్తయి గారు ఎందుకు అలా వ్రాస్తున్నారు అంటే, అబ్రహాము గారు యూదులకు మూల పురుషుడు. ఆ యూదులు మేము అబ్రహాము సంతానం అని చెప్పుకునేవారు కాబట్టి క్రీస్తు వారు ఎవరో కాదు, మీరు ఎవరినైతే తండ్రి అని పిలుస్తున్నారో ఆ అబ్రహాము గారి వంశస్థుడే. యూదులకు రాజు దావీదు గారు, ఆయన మా రాజు అని గర్వంగా చెప్పుకునేవారు. ఆ యూదులకు రాజు క్రీస్తు వారు ఎవ్వరో కాదు, ఆ దావీదు గారి కుమారుడే అని చెప్పడానికి ఆ వంశావళి మత్తయి గారు అలా క్లుప్తంగా ముగించి చెప్పారు. అయితే లూకా గారి ఇంటెన్షన్ ఏంటంటే, ఆయన క్రీస్తు వారిని ప్రపంచానికి అనగా సకల దేశాల్లో ఉన్న ప్రజలందరికీ ఆయన్నే రక్షకుడు అని పరిచయం చేయాలి. కాబట్టి దేవుని దగ్గర నుండి మొదలుపెట్టి దేవునికి ఆదాము పుట్టాడు, ఆదాముకు షేతు, షేతుకు ఏనోషు, ఇలా చెప్పుకుంటూ అబ్రహాము గారు అక్కడి నుండి ప్రతి వంశావళిని వివరించుకుంటూ క్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఆగుతారు. అయితే చివరికి ఒక విషయాన్ని చెప్పి ముగిస్తాను. మత్తయి గారి ఉద్దేశం క్రీస్తు వారిని యూదులకు రక్షకునిగా పరిచయం చేయాలి కాబట్టి వారి మూలపురుషుడైన అబ్రహాము గారి నుండి క్రీస్తు వారి వరకు వంశావళి చెప్పారు. అయితే లూకా గారి ఉద్దేశం ప్రపంచానికి క్రీస్తు వారిని రక్షకుడిగా పరిచయం చేయాలి కాబట్టి అందరికీ మూలమైన దేవుని దగ్గర నుండి మొదలుపెట్టి అందరి మూలపురుషుడు ఆదామే కాబట్టి అతని దగ్గర నుండి క్రీస్తు వారి వరకు వంశావళి వచ్చిందని చెప్పారు. ఇదండి సంగతి. అర్థం చేసుకుంటే అన్నీ అర్థమవుతాయి, అపార్థం చేసుకునే వారికి అన్నీ తప్పుగానే కనిపిస్తాయి. కాబట్టి <clears throat> మీ అందరికీ ఇది అర్థమైందని ఆశిస్తూ మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు ఆ దేవుని కృప సదాకాలం మీకు మీ కుటుంబ సభ్యులకు తోడై ఉండునుగాక. ఆమేన్.